Tinnadu అనగానే మనందరికీ స్ఫురించేది భక్త కన్నప్ప అని. మరి ఈ Tinnadu భక్త కన్నప్పగా మారిన వైనమేంటో తెలుసుకుందామా? రండి. ద్వాపరయుగంలో ఉన్న అర్జునుడు Kali Yuga లో తిన్నడిగా అవతరించాడనమాట. ఆ తిన్నడే భక్త కన్నప్పగా కీర్తి గడించాడు. తిన్నడి పుట్టు పూర్వోత్తరాలను, అతడు భక్త కన్నప్పగా మారిన వైనాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అర్జునుడు ఆ జన్మలో శివసాయుజ్యం పొందలేకపోవడాన మరో జన్మెత్తాడు. తండై నాథనాథ దంపతులు తిన్నడి తల్లిదండ్రులు. Tinnadu బోయ కుటుంబంలో జన్మించినందున రోజూ వేటకు వెళ్లేవాడు. ఒకరోజు వేటాడడం పూర్తయ్యాక అడవిలోనే ఓ చెట్టు కింద నిద్రపోయాడు. అలా పడుకున్నప్పుడు తిన్నడికి మహాశివుడు కనిపించి కొద్ది దూరంలో ఉన్న గుడికి వెళ్ళమని చెప్పినట్టు కల వచ్చింది. అప్పుడు Tinnadu నిద్ర నుంచి మేల్కొనగానే ఒక దుప్పి కనిపించింది. Tinnadu దాన్ని వేటాడుతూ వెళ్ళి మొగలేరు చేరుకున్నాడు. అక్కడ సరిగ్గా తనకు కలలో కనిపించిన shivalingam దర్శనమిచ్చింది. వెంటనే Tinnadu మురిసిపోయి, అయ్యా శివయ్య, నీకు నా మీద ప్రేముంటే మా ఇంటికి రా అని పిలిచాడు. మహాశివుడు రాకపోవడంతో Tinnadu ఇల్లు వాకిలి మరిచి అక్కడే ఉండిపోయాడు. ఇక పొద్దస్తమానం శివుని సేవలోనే గడపసాగాడు. ఉదయం లేస్తూనే shivalingam ఉన్న ప్రదేశాన్ని ఊడ్చి శుభ్రం చేస్తాడు. నోటితో నీళ్లు తెచ్చి శివలింగానికి అభిషేకం చేస్తాడు. చేతుల్లో పట్టినన్ని బిల్వపత్రాలు తెచ్చి లింగాన్ని అలంకరిస్తాడు. వేటాడి తెచ్చిన మాంసాన్ని నైవేద్యంగా సమర్పిస్తాడు. అదే ఊరిలో ఉన్న శివగోచార అనే భక్తుడికి తిన్నడి తీరు తెన్ను నచ్చలేదు. అదేంటి, నోటితో నీళ్లు తెచ్చి shivalingam మీద పోయడమేంటి, మాంసాహారం నైవేద్యంగా పెట్టడమేంటి? ఇదంతా కూడా అతనికి జుగుప్స కలిగించింది. మహాశివ, ఈ విపరీతాన్ని నేను చూడలేకపోతున్నాను. పాప పంకిలమైన పనులు చేయటమే కాదు, చూడటము ఘోరమే. ఇంతకంటే చనిపోవడం మేలు అని దుఃఖిస్తూ తలను శివలింగాన్ని కొట్టుకుని చనిపోబోయాడు. అంతట మహాశివుడు చిరునవ్వి నవ్వి, ఆగు, తొందరపడకు, ఇక్కడే దాక్కుని ఏం జరగబోతుందో చూడు అన్నాడు. వెంటనే శివగోచారుడు మహాశివుడు చెప్పినట్టే చేశాడు. shivalingam చాటుగా వెళ్ళి ఏం జరుగుతుందా అని ఎదురుచూస్తున్నాడు. అప్పుడే నోటితో నీళ్లు తెచ్చిన Tinnadu ఎప్పట్లాగే శివలింగానికి అభిషేకం చేశాడు. బిల్వపత్రాలతో అలంకరించి మాంసాన్ని నైవేద్యంగా సమర్పించి పూజ చేశాడు. అయితే శివుడు తనకు పెట్టిన నైవేద్యాన్ని ఆరగించలేదు. ఎందుకిలా జరిగింది? శివుడు తనను తిరస్కరిస్తున్నాడా అనుకుని బాధగా చూశాడు Tinnadu. తీరా చూస్తే శివుడి కంటిలోంచి కన్నీరు కారుతోంది. రుద్రుడి నేత్రంలోంచి కన్నీరు కారటం Tinnadu భరించలేకపోయాడు. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఔషధ మొక్కల ఆకులు తెచ్చి రాతిమీద నూరి దానితో కంటికి కట్టుకట్టాడు.
తీరా చూస్తే మళ్లీ రెండో కంటి నుంచి రక్తం కారుతోంది. ఇక Tinnadu సహించలేకపోయాడు. బాణంతో తన కన్ను తొలగించి మహాశివునికి అమర్చాడు. కాని అప్పుడు మొదటి కంటిలోంచి రక్తం కారటం మొదలైంది. Tinnadu మరింత దుఃఖిస్తూ, శివా, విచారించకు, నా రెండో కన్ను కూడా తీసిపెడతాను అంటూ శివుడికి రక్తం కారుతున్న కంటిని గుర్తించేందుకు తన కాలిని ఆ కన్ను దగ్గర పెట్టి రెండో కంటిని పెకలించి తీసి శివునికి అమర్చబోయాడు. అదంతా వెనక నుంచి చూస్తున్న శివగోచారి ఆశ్చర్యానికి అంతులేకపోయింది. తిన్నడి అపరిమిత భక్తి ప్రపత్తులకు శివుడు ప్రత్యక్షమవ్వనే అయ్యాడు. Tinnadu మరో కన్ను పెకలించకుండా వారించి, భక్త, నీ నిస్వార్థ భక్తికి మెచ్చాను. కన్ను అప్పగించిన నువ్వు ఇకపై కన్నప్పగా ప్రసిద్ధమవుతావు, సిసలైన భక్తుడిగా చిరస్థాయిగా నిలిచిపోతావు అంటూ శివసాయుజ్ఞాన్ని ప్రసాదించాడు. శివగోచారుడు ఆ ఉదంతాన్నంతా కళ్ళప్పగించి చూస్తుండిపోయాడు. ఆహ్, ఎంత అద్భుతంగా ఉంది కన్నప్ప చరిత్ర. చూశారా? మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా పూజిస్తే ఏదైనా సాధ్యం అనటానికి ఇదొక చక్కటి నిదర్శనం కదా. మరి ఇలాంటి విషయాలు చాలా చాలా మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలని అనిపిస్తే మీరు చేయాల్సిందల్లా ఒక్కటేనండి, సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ సలహాలని సూచనలు కూడా మాకు అందించండి. ఓకేనా?